నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ప్రస్తుతం మోదీ కేంద్రంలో ప్రధానిగా ఉన్నప్పటికీ కూడా మోడీ 3.0లో అనేక సమస్యలు ఇవాళ ఆయన ఎదుర్కొంటున్నాడు. వాస్తవానికి అనేక సవాళ్ళు ఆయన ముందున్నాయి. అంటే ఎప్పుడు కూడా అంటే గుజరాత్లో 13 ఏళ్ళు సీఎంగా ఉన్నా, లేకుంటే 23 ఏళ్ళు ఆయన రాజకీయ ప్రస్థానంలో గత 10 ఏళ్ళు ప్రధానిగా ఉన్నా ఎన్నడూ ఎదుర్కోనటువంటి సమస్యలు ఇవాళ ఆయన మోదీ 3.0లో ఎదుర్కోబోతున్నాడు. ఓవైపు కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వంలో పార్టీలతోటి ఒకవైపు ఉన్నటువంటి సవాల్, మరోవైపు ప్రభుత్వం నడపడం ఒక సవాల్, మరోవైపు పార్లమెంట్లో ఇండియా కూడా పుంజుకొని వాళ్ళని సమాధానం చెప్పుకోలేక అదొక సవాల్గా మారింది. మరొక సవాల్ ఇంటి పోరు కూడా ఒక సవాల్గా మారింది. అంటే ప్రధానంగా ఇవాళ మోదీకి ఎవరితోటైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి అంటే అది ఖచ్చితంగా ఆర్ఎస్ఎస్ రూపంలో ఉన్నటువంటి నితిన్ గడ్కరీ. అంటే వాస్తవానికి కూడా ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీలో ప్రధాని నరేంద్ర మోదీ వర్గంగా మెజారిటీ నాయకులు ఉన్నప్పటికీ కూడా కొంత ఆయనకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వర్గం వాళ్ళు కూడా ఉన్నారు. ఇదే సమయంలో ఆర్ఎస్ఎస్ వర్గంగా మరికొందరు నాయకులు కూడా ఆయనకి వెంట ఉన్నారు. అదే ఇవాళ నరేంద్ర మోదీకి భయంగా కనిపిస్తుంది. అయితే తన వర్గాన్ని ఎప్పటికప్పుడు పెంచుకుంటూ వస్తున్నటువంటి ప్రధాని నరేంద్ర మోదీ ఆర్ఎస్ఎస్ వర్గంగా ముద్రపడినటువంటి వాళ్ళని మాత్రం పక్కకు తప్పిస్తూ వచ్చినటువంటి విషయం గత 10 ఏళ్ళు మనం చూసాం. అయినప్పటికీ మహారాష్ట్రకు చెందినటువంటి నితిన్ గడ్కరీని మాత్రం ఆయన తప్పించుకోలేక ఆయన పక్కన పెట్టుకుని ఆయన క్యాబినెట్లోనే పెట్టుకున్నటువంటి పరిస్థితులు ఎక్కువ శాతం ఉంది. అంటే బలమైనటువంటి ఆర్ఎస్ఎస్ మద్దతు ఉన్నటువంటి ఆ నాయకుడు కావటం, మరోవైపు మహారాష్ట్ర రాజకీయాలు అజాత శత్రువుగా పేరొందటం, నితిన్ గడ్కరీకి తనకు సెగ పెడతారని తెలిసినా ఆయనను మాత్రం తప్పించే ప్రయత్నం ఏ కోశాన నరేంద్ర మోదీ చేయలేదు అని మాత్రం ఖచ్చితంగా చెప్పాలి. అయితే మోదీని కొంత మిగిలినటువంటి నాయకులు పొగిడినట్టుగా గడ్కరీ మాత్రం పొగడరు. పైగా మోదీ విధానాలను, ఆయన అనుసరిస్తున్నటువంటి పాలనా తీరును కూడా గడ్కరీ అనేక సందర్భాల్లో పరోక్షంగా ఎండగట్టినటువంటి వ్యవహారం మనం గతంలో అనేక సందర్భాల్లో చూసాం. అయితే కరోనా సమయంలో కూడా ఇంకా బాగా చేసి ఉంటే బాగుండేది అని నిర్మోహమాటంగా కుండ బద్దలు కొట్టి చెప్పినటువంటి ఘనత ఎవరిదైనా ఉంది అంటే నితిన్ గడ్కరీ. అలాగే ఆ వ్యవహారంతో ఆగిపోకుండా అగ్నివీర్ స్కీమును కూడా తెచ్చినప్పుడు కూడా సూటి వ్యాఖ్యలు అగ్నివీర్ వ్యవహారంలో చేశారు నితిన్ గడ్కరీ. ఇలా తరచూ మోడీ నిర్ణయాలను గడ్కరీ పరోక్షంగా విమర్శిస్తూనే వస్తున్నారు ఇప్పటిదాకా. తాజాగా మరికొన్ని కీలక వ్యాఖ్యలతో ఇవాళ గడ్కరీ కొంత హాట్ టాపిక్గా మారారు. మరోవైపు ఖచ్చితంగా ఆయన విరుచుకుపడినటువంటి తీరు ఖచ్చితంగా మోదీ వర్గంలో నితిన్ గడ్కరీ కలకలం రేపారని చెప్పుకోవాలి. ఇప్పుడు బీజేపీ ఎటుపోతుందో కూడా అర్థం కావడం లేదని కొందరు నాకు చెప్పారని కూడా ఆయన ఇవాళ అంటున్నాడు. అంటే ఆ మాటలకు నేను ఎలా స్పందించాలో కూడా అర్థం కాలేదు అని కూడా ఇవాళ నితిన్ గడ్కరీ వ్యాఖ్యలు చేశారు. అంతటితో కూడా ఆగని నితిన్ గడ్కరీ మరిన్ని వ్యాఖ్యలు కూడా చేశారు. బీజేపీ అంటేనే భిన్నమైనటువంటి పార్టీ అని అద్వాని చెప్పేవాళ్ళు ఇతర పార్టీల కంటే మనం ఎంతో భిన్నంగా ఉన్నామో ఇప్పుడున్నటువంటి పరిస్థితులను గమనిస్తే మనం అర్థం చేసుకోవాలి అంటూ కూడా ఆయన ఇండైరెక్ట్గా బీజేపీని టార్గెట్ చేస్తూ మోదీ షాలకు టార్గెట్ చేసి నితిన్ గడ్కరీ మాట్లాడినటువంటి వ్యాఖ్యలు.
అంటే Congress పార్టీ చేసినటువంటి తప్పులు సహించలేకే బీజేపీకి ప్రజలు అండగా ఉన్నారు, అందుకే వరుసగా 3 ఎన్నికల్లో ప్రజలు మనల్ని ఎన్నుకుంటున్నారు, ఈ విషయాన్ని అందరూ గుర్తించుకోవాలంటూ కూడా కోరుకుంటున్నా అనేది చెప్పారు. అంటే అదే సమయంలో Congress చేసినటువంటి తప్పులనే మన పార్టీ కూడా చేస్తే ఎలా అన్న ప్రశ్నలు వస్తే ఖచ్చితంగా చేయకూడదని చెప్తున్నా అని కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. మరోవైపు Congress చేసిన పనినే మనం కూడా కొనసాగిస్తే వారికి మనకు తేడా ఏముంటుందంటూ కూడా ఆయన కొంత రకమైనటువంటి ధిక్కారం నుంచి కొంత నిష్క్రమించినా మనం అధికారంలోకి వచ్చినా ప్రయోజనం ఉండదు అంటూ కూడా నితిన్ గడ్కరీ సూటిగా వ్యాఖ్యలు చేశారు. దీనిని బట్టి మోదీపై ఆయన ఎంత అసంతృప్తితో ఉన్నారో ఇట్టే అర్థమైపోతుంది. చిత్రం ఏంటంటే శనివారం ప్రధాని నరేంద్ర మోదీ మహారాష్ట్రలో పర్యటించారు. ప్రోటోకాల్ ప్రకారం ఇదే రాష్ట్రానికి చెందినటువంటి కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి గడ్కరీ ఆయనను కొంత రిసీవ్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఉంటుంది. మరోవైపు ఆయన ఇదే మోదీ 3.0లో క్యాబినెట్ మంత్రి, సొంత రాష్ట్రం. అట్లాంటి సందర్భాల్లో గడ్కరీ అసలు అక్కడ రాష్ట్రంలో లేకుండా గోవాలో పర్యటించడం ఏంటి అనేది కూడా ఇవాళ పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతుంది. అంటే దీన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా బీజేపీలో మోదీ పరివార్ వర్సెస్ ఆర్ఎస్ఎస్ పరివార్గా ఇవాళ రెండుగా చీలిపోయింది బీజేపీ. బీజేపీలో చీలికలు వచ్చినాయి. ఇప్పుడు ఆర్ఎస్ఎస్ గతంలో ఏ విధంగా అయితే మోదీని టార్గెట్ చేసిందో అదే తీరున ఇవాళ నితిన్ గడ్కరీ కేంద్ర ప్రభుత్వంలో క్యాబినెట్ మంత్రిగా ఉండి కూడా మోదీని ఇండైరెక్ట్గా టార్గెట్ చేస్తున్నాడు. అంటే గతంలో బీజేపీ ఒక భిన్నమైనటువంటి పార్టీ అని చెప్పినప్పటికి కూడా Congress చేసినటువంటి తప్పుల్ని మనం కూడా చేస్తే మనకు వాళ్ళకు తేడా ఏంటి అని చెప్తే ఖచ్చితంగా కూడా ఇవాళ బీజేపీ పూర్తి స్థాయిలో తప్పులు చేస్తోందని ఇండైరెక్ట్గా నితిన్ గడ్కరీ నరేంద్ర మోదీని ఊటంకిస్తూ మాట్లాడినటువంటి మాటలు. మరొక అంశం, ఆయన సొంత రాష్ట్రంలో మోదీ పర్యటిస్తున్నప్పటికీ కూడా ఇవాళ గడ్కరీ అక్కడ లేకపోవటం, మరోవైపు మహారాష్ట్రలో కూడా అసెంబ్లీ ఎన్నికలు దగ్గరలోనే ఉండటం, ఇట్లాంటి అన్ని సందర్భాలు చూస్తుంటే ఖచ్చితంగా అంటే గడ్కరీకి అమిత్ షా, మోడీ గత ఎన్నికల్లో ఆయనను ఓడించడానికి వేసినటువంటి కుయుక్తులు అన్నీ కూడా తెలిసి ఈ విధంగా బిహేవ్ చేస్తున్నారా అనే ఒక చర్చ కూడా ఉంది. ఎందుకంటే వీళ్ళు పెద్ద ఎత్తున నితిన్ గడ్కరీని ఎక్కడైతే ఆయన సొంత నియోజకవర్గంలో ఓడించడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తారు. అంటే ఓట్లను కూడా తీసేసినటువంటి పరిస్థితి, దాదాపు 1,00,000 పైచిలకు ఓట్లను తీసేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు అవన్నీ కూడా కొంత ఆయన ఒక ఆజాత శత్రువుగా ఆయనని మనసులో పెట్టుకొని సమయం వచ్చినప్పుడు మోదీ పైన విరుచుకుపడుతున్నటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. అంటే వాస్తవానికి ఉన్నది ఉన్నట్టుగా ఓపెన్గా మాట్లాడే మెంటాలిటీ నితిన్ గడ్కరీకి ఉంటుంది కాబట్టి మరి భవిష్యత్తులో ఇవాళ బీజేపీలో చీలికలు వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున అంటే మోదీ కా పరివార్, మోదీ కా పరివార్, మోదీ కా గ్యారంటీ, మోదీ కా సర్కార్ అన్నీ మోదీ అయినటువంటి నేపథ్యంలో ఆ తరహమైనటువంటి అధికార ధిక్కార ధోరణి పనికిరాదు, అంటే నిరంకార ధోరణి పనికిరాదు అంటూ కూడా ఏదైతే ఆర్ఎస్ఎస్ వ్యాఖ్యలు చేసిందో ఆ వ్యాఖ్యలకు ఊటంకిస్తూ దానికి బలం చేకూర్చేలాగా నితిన్ గడ్కరీ కొంత ఇవాళ ఆజ్యం పోసినటువంటి పరిస్థితి. మొన్నటికి మొన్న ఆర్ఎస్ఎస్ చేసినటువంటి వ్యాఖ్యలు ఇంకా పూర్తి స్థాయిలో అవి ఇంకా మసకబారలేదు, ఇంకా ప్రజల్లో చర్చనీయాంశంగానే ఉంది. మరోవైపు ఉప ఎన్నికలు ఘోర ఓటమి బీజేపీకి పిలిచి ఇంకా కలకలం రేపుతూనే ఉంది.
ఇట్లాంటి సందర్భాల్లో నితిన్ గడ్కరీ చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర కలకలం రేపుతోంది, పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారుతోంది. ఇప్పుడు వాస్తవానికి ఇంటి పోరు ఏదైతే నితిన్ గడ్కరీ మోడీని టార్గెట్ చేశాడో ఆ పోరే ఇవాళ నరేంద్ర మోదీ పెను సవాల్గా మారబోతుంది. ఎందుకంటే ఇంట గెలిచి రచ్చ గెలిచాలనేది సహజంగా పెద్దలు చెప్పే మాట. మరి ఇవాళ ఇంట గెలవాలంటే సొంత క్యాబినెట్లో, సొంత పార్టీలో ఆర్ఎస్ఎస్ అండా ఉన్నటువంటి నితిన్ గడ్కరీని ఖచ్చితంగా మోదీ జయించాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడే ఇవాళ మోదీ 3.0 దిగ్విజయంగా ప్రజల్లోకి బలమైనటువంటి సేవలు చేసే అవకాశం ఉంటుంది. లేదంటే మోడీ నియంకుశత్వంగా పెద్ద ఎత్తున ఇవాళ ఇప్పటికి కూడా ప్రజల్లో ఇంకా కూడా అవే ధోరణి, అదే మొనార్క్ లాగా ఉన్నటువంటి వ్యవహారాలు ఇప్పటికి కూడా ప్రజలు తప్పుపడుతున్నారు. దాన్ని ఇవాళ నితిన్ గడ్కరీ తెర మీదకి ఆయన వ్యాఖ్యలు చేసి చూపించినటువంటి పరిస్థితి. లేకపోతే ఎంత పచ్చిగడ్డేస్తే బగ్గు మనకపోతే ఇవాళ సొంత జిల్లాకి, సొంత నియోజకవర్గానికి, లేకుంటే సొంత రాష్ట్రానికి ఆయన వస్తుంటే ఆయన అక్కడ లేకుండా గోవా పర్యటనలో నితిన్ గడ్కరీ ఉన్నారు అంటేనే మనం వారి ఇరువురి మధ్య ఉన్నటువంటి సఖ్యత మనకు అర్థమవుతుంది. మరోవైపు మహారాష్ట్ర ఎన్నికల్లో నితిన్ గడ్కరీ ఏం చేయబోతారు? మరి బీజేపీకి ప్రతికూలంగా ఫలితాలు వచ్చేలాగా ఆయన కొంత ముందుకెళ్తారా, లేకుంటే ప్రతికూలంగా వచ్చే అవకాశాలు ఉంటాయి? అంటే ఇప్పుడు మహారాష్ట్రలో వచ్చే అసెంబ్లీ ఫలితాలు కూడా ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీని డిసైడ్ చేసే ఫ్యాక్టర్ లాగా కూడా స్పష్టంగా మారబోతోంది. మీరు కూడా ఇవాళ నితిన్ గడ్కరీ ఆయన వ్యాఖ్యల కలకలం రేపాయి అనే అంశానికి ఏకీభవిస్తే, మోదీని నితిన్ గడ్కరీ టార్గెట్ చేశారని మీకు అనిపిస్తే ఎందుకు టార్గెట్ చేశారని కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. For more videos please watch hashtag.